మళ్ళీ అలా స్కూటీ మీద వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఎదురుగా బుజ్జి, వైశాలి వాళ్ళిద్దరూ కూడా వస్తారు. ఇక అక్కడ ఉన్న వైశాలి అయితే అడ్డు తప్పుకో అంటుంది. దాంతో మళ్ళీ అయితే నేనెందుకు అడ్డు తప్పుకోవాలి, నువ్వే అడ్డు తప్పుకో అంటుంది. దాంతో అక్కడ ఉన్న బుజ్జి బైక్ దిగి ఇలా అంటూ ఉంటాడు, ఏ అడ్డు తప్పుకోవచ్చు కదా అని చెప్పి మళ్ళీతో అంటాడు. దాంతో అక్కడ ఉన్న మళ్ళీ అయితే మీరే అడ్డు తప్పుకోవచ్చు కదా, నేనెందుకు తప్పుకోవాలి అని చెప్పి అంటుంది. ఇక ఇంతలో అక్కడ ఉన్న వైశాలి బండి దిగి ఈ ఎందుకు తింతో మనకి గొడవ, పద బుజ్జి వెళ్దామని చెప్పి అంటుంది. అయినా ఇది ఈ మధ్య బాగా ఓవర్ చేస్తుంది అని చెప్పి బుజ్జి అంటాడు. దాంతో మళ్ళీ అయితే ఎవరు ఓవర్ చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించుకో అని చెప్పి మళ్ళీ బుజ్జితో అంటుంది. ఇక బుజ్జి అలా తనతో గొడవ పడుతూ ఉంటే అది చూసి వైశాలి అయితే నువ్వు ఎక్కువగా మాట్లాడుకు, నీకు అసలే ఫీవర్ కదా అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న మళ్ళీ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఈ పులికి ఇప్పుడు ఈ ఫీవర్కి హాస్పిటల్కి తీసుకువెళ్ళడం కాదు, మిరియాల కషాయం తాగించండి అని చెప్పి అంటుంది. ఇక వెంటనే వైశాలి బుజ్జిని ఇంటికి తీసుకుని వెళ్ళి మిరియాల కషాయం ఇస్తుంది. దాంతో అక్కడ ఉన్న బుజ్జి అయితే అది కా తాగడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక వైశాలి అయితే నువ్వు ఆ చందమామను చూస్తూ ఉండు, నేను నీకు ఈ కషాయాన్ని తాగిస్తాను బుజ్జి అని చెప్పి అంటుంది. ఇక బుజ్జి అయితే ఆ చందమామను చూస్తూ ఉంటాడు. ఇక వైశాలి ఆ గ్లాస్ తీసుకొని బుజ్జికి ఆ కషాయాన్ని తాగిస్తూ ఉంటుంది. అలా తాగిస్తూ బుజ్జి వైపు చూస్తూ మైమర్చిపోతూ ఉంటుంది. ఇక బుజ్జికి దగ్గరుండి సేవలు చేస్తూ బుజ్జిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బుజ్జి అయితే చందమామను చూస్తూ మిరియాల కషాయం తాగేస్తాడు. దాంతో అక్కడ ఉన్న వైశాలి అయితే చాలా సంతోషిస్తుంది. బుజ్జి నేను నిన్ను సొంతం చేసుకుంటాను బుజ్జి, నువ్వు నాకు మాత్రమే సొంతం కావాలి, ఇంకెవరికి సొంతం కాకూడదు అని చెప్పి వైశాలి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అలా బుజ్జి అయితే మొత్తం మిరియాల కషాయం తాగేస్తాడు. If you like this video please subscribe.